ఒరే రాజు, నా డబ్బులన్నీ ఈ వరి పంటలో వచ్చే కలుపు మందులకే ఖర్చవుతుంది. దీనికేమైనా పరిష్కారం ఉందంటావా?
అరే రామన్నా, నీకు అసలు విషయం తెలిసినట్టులేదే.
ఏంట్రా అది?
ప్రస్తుత పరిస్థితుల్లో మన రైతులు అన్ని రకాల కలుపుల్ని నివారించడానికి 2 నుండి 3 కలుపు మందుల్ని కలిపి 2 నుండి 3 సార్లు వాడుతున్నాము. దీనివల్ల పంట ఎదుగుదల తగ్గి దిగుబడి కూడా తగ్గుతుంది. కావున ఇప్పుడు Best Agrolife Limited వారు ఒరిసులం అనే కొత్త కలుపు నాశిని సమర్పిస్తున్నారు. ఒరిసులం 3 విశిష్ట కలుపు మందుల కలయిక గుళికల రూపేణా ఉండటం వల్ల ఉపయోగించడం సులభం.
మరి దీని వాడకం ఎలా?
వరి నాటు వేసిన 4 నుండి 12 రోజుల్లో వాడుకోవటం వల్ల మొలిచిన మరియు మొలవని కలుపుల్ని నివారిస్తుంది. దీన్ని ఒక ఎకరాకు 4 కేజీలు మడిలో 2 నుండి 3 ఇంచుల నీరు ఉంచుకుని నేరుగా చల్లుకోవాలి.
కలుపు మొక్కల్ని ఎలా నివారిస్తుందంటావ్?
ఇది వేర్ల నుండి గ్రహించి ALS inhibition చర్య ద్వారా కలుపు మొక్కలను నివారిస్తుంది.
బావుందిరా! మరి ఇదేదో ముందే చెప్పొచ్చు కదరా!
ఇప్పుడు తెలుసుకున్నావు కదా, ఇక వాడేసేయ్. ఒరిసులం వరి పంటకున్నంత వరకు రైతన్నకు నో వరి. ఊరూరా ఒరిసులం, ఊరంతా ఒరిసులం.